Hi friends, welcome to my channel SR Studio తెలుగు. భయ్యా, మేము ఇప్పుడు ఎక్కడున్నామంటే basinikonda దగ్గర రైట్ సైడ్ లో ATHER అనేసి ఒక 2 wheeler electrical bike showroom అయితే ఉంది. ప్రజెంట్ ఆ షోరూమ్ లో అయితే ఉన్నాం. మీకు తెలుసు, ఇప్పుడు ఈ జనరేషన్ లో ఎక్కువ శాతం ఈ మన ఎలక్ట్రిక్ తో నడిచే వాహనాలకే ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తున్నాము, because of pollution కావచ్చు, లేకపోతే వేరే వేరే కారణాల వల్ల. సో ఇప్పుడు మనకు ఈ ఈవీ వెహికల్స్ లో ఎక్కువ శాతం మార్కెట్ లో నడుస్తున్నాయి కాబట్టి వన్ ఆఫ్ the showroom లో అయితే మనం విజిట్ చేసినాము, ATHER showroom లో. ఇక్కడ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి అడిగి డీటెయిల్స్ మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం, ఓకేనా? Hello brother.
Hi sir.
ఎన్ని రోజులు అయింది బ్రదర్ స్టార్ట్?
మనకి షోరూమ్ ఓపెన్ ఇప్పటికి 6 మంత్స్ అవుతుంది సార్.
6 మంత్స్ అయిందా బ్రదర్?
అవును సార్.
సో ఇప్పుడు ఏంటి బ్రదర్, మీ దగ్గర ఉన్న స్పెషల్స్, వెహికల్స్ కి ఉన్న స్పెషాలిటీస్ ఇట్లాంటివి ఏమన్నా మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా మన కస్టమర్స్?
ఓకే, షూర్, ఎక్స్ప్లెయిన్ చేశాను సార్. మన దాంట్లో వచ్చి 1,36,000 నుంచి 2,31,000 దాకా ఉన్నాయన్నమాట వెహికల్ కాస్ట్. మన దాంట్లో అదేవిధంగా మైలేజ్ కూడా 90 మైలేజ్ స్టార్ట్ అయ్యి 100, 110, 125 ఇలా ఇలా రేంజెస్లో ఉన్నాయన్నమాట. మీకు కంప్లీట్గా ఇప్పుడు ఆ వెహికల్స్ అన్ని మీకు చూపిస్తారు నీట్గా. సరే, ఇప్పుడు మనకు వచ్చి 450S అనమాట.
450 S model పేరు అయితే మోడల్.
450 మోడల్ పేరు వచ్చి 450S, ఓకేనా? ఇది ఒకసారి ఛార్జ్ చేసామంటే 90 కిలోమీటర్స్ వెళ్తుంది అనమాట, ఓకేనా? ఇందులో 4 కలర్స్ వస్తాయి మనకి.
4 కలర్స్ వస్తాయి.
ఒక్కసారి ఛార్జింగ్ చేయాలంటే ఈ వెహికల్ 6.5 అవర్లో 80%, 8.5 అవర్లో ఫుల్ ఛార్జ్ అవుతుంది అనమాట, ఓకేనా? అదేవిధంగా ఇది మనకి నాన్ టచ్ వస్తుంది, ఓకే. ఇందులో మనకి 4 కలర్స్ అవైలబుల్ ఉంటాయి total. Black, white, salt green, తర్వాత వచ్చేసి మనకి స్పేస్ గ్రే, 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది స్టార్టింగ్ మోడల్, ఓకేనా?
Okay, start.
అలా ఇది వచ్చేసి మనకి మిడ్ వేరియంట్ అనమాట.
Mid variant.
Mid variant. ఇప్పుడు ఆ వెహికల్ మెయిన్ డిఫరెన్స్ ఏమంటే మీకు ఇది కూడా సేమ్ 90 మైలేజ్ వస్తుంది, సేమ్ ఛార్జింగ్ టైమింగ్ 8.5 అవర్ వస్తుంది అనమాట.
Okay okay.
కానీ మెయిన్ డిఫరెన్స్ ఏమంటే ఈ వెహికల్కి ఆ వెహికల్కి ఇది వచ్చేసి మనకు టచ్ స్క్రీన్తో వస్తుంది అనమాట, టచ్ స్క్రీన్, ఓకేనా? అదేవిధంగా ఆ టైర్ సైజ్ అయితే చిన్నగా వస్తుంది, ఇది కొద్దిగా పెద్దగా వస్తుంది, టైర్ సైజ్ కూడా పెద్దగా వస్తుంది అనమాట.
టైర్సా?
మెయిన్ డిఫరెన్స్ ఇది. తర్వాత ఇంకో పాయింట్ ఏంటంటే ఇంట్లో మనకి 6 కలర్స్ అవైలబుల్ వస్తాయి, టోటల్ 6 కలర్స్ వస్తాయి, ఓకేనా?
ఓకే.
ఇంకో
దీని ప్రైస్ ఎట్లా ఉంటుంది బ్రదర్?
దీని ప్రైస్ వచ్చి మనకి 1,86,000 దాకా ఉంది సార్ మనకి.
1,80,000.
అవును. అదే ఎస్ తీసుకున్నా మనకి 1,68,000 దాకే ఉంది.
Okay okay. ఇప్పుడు మనము ఒక్కసారి ఛార్జ్ చేస్తే ఎన్ని కిలోమీటర్స్ వరకు పోవచ్చు బ్రదర్?
ఒకసారి ఛార్జింగ్ చేసామంటే 90 కిలోమీటర్స్ వరకు మనము నాన్ స్టాప్ కొట్టచ్చు అనమాట.
90 కిలోమీటర్స్.
90 కిలోమీటర్స్ వెళ్ళచ్చు.
ఫుల్ ఛార్జ్ అవ్వడానికి టైం ఎంత పట్టచ్చు?
6.5 అవర్లో 80%, ఫుల్ ఛార్జ్ వచ్చి 8.5 అవర్ అవుతుంది. ఒక్కసారి మనం 0 to 80 100% charging ఇంట్లో పెట్టుకున్నామంటే ఇంట్లో మనకు కంప్లీట్గా 3 యూనిట్స్ కన్జ్యూమ్ అవుతుంది, అంతకుమించి ఎక్కువ అవుతుంది అనమాట.
ఒకసారి ఫుల్ చార్జ్ చేస్తే 3 యూనిట్స్ కన్జ్యూమ్ అవుతుంది.
అవును, మన కంపెనీలో ఉన్న స్పెషల్ ఏమంటే మనకి కస్టమర్స్కి ఫాస్ట్ ఛార్జింగ్ ప్రొవైడ్ చేస్తున్నాం.
అవును, బయట ఒకటే ఉంది
ఫాస్ట్ ఛార్జింగ్ ప్రొవైడ్ చేస్తాం. దాంట్లో అయితే 1 అవర్లో 0 to 80% full అయిపోతుంది. కస్టమర్స్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కంపెనీ ప్రొవైడ్ చేస్తాం అనమాట. అది ఆ ఛార్జింగ్ స్టేషన్ వచ్చి ఎప్పుడు 24x7 ఆన్లో ఉంటుంది. మనకి మదనపల్లి ప్రజెంట్ వచ్చి 2 ఉన్నాయి. మనకి అదేవిధంగా పుంగనూరు ఉన్నాయి, పీలేరు, తిరుపతిలో చాలా ఉన్నాయి. తిరుపతి ఈ విధంగా పాన్ ఇండియా లెవెల్లో మనకి 2500 ప్లస్ ఉన్నాయి అనమాట ఛార్జింగ్ స్టేషన్. ఓకేనా? ఇది వచ్చి కంపెనీ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. ఇది customers free of cost charging ఇవ్వడానికి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఇంకో విషయం ఏమంటే మనకి స్పోర్ట్స్ వెహికల్ అనమాట. ఇది కంప్లీట్గా మనకి స్పోర్ట్స్ సీజన్. టాప్ స్పీడ్ మనకి 90 వెళ్తుంది. ఓకేనా? ఇందులో డిక్కీ స్పేస్ కూడా మనకి 22 లీటర్స్ వస్తుంది అనమాట. అదేవిధంగా మనకి ఏ వెహికల్లోనూ యూజ్ చేయనటువంటి అంత ఎక్స్పెన్సివ్, మామూలుగా స్పోర్ట్స్ వెహికల్ ఎలాంటి బ్రేక్స్ అయితే యూజ్ చేస్తారో అలాంటి కంపెనీ బ్రేక్స్ యూజ్ చేశారు అనమాట. ByBre brakes most expensive sports వెహికల్లోనే వీటిని మనం ఇస్తారనమాట. కానీ మన కంపెనీ CEO ఇందులోనే తెచ్చారనమాట. ఫ్రంట్ బ్యాక్ రెండు ట్యూబ్లెస్ టైర్స్ వస్తాయి మనకి. ఇది వచ్చేసి మనకి అల్యూమినియం అలాయ్ శాసితో వస్తుంది మనకి. మీకు లైట్ వెయిట్ ఉంటుంది, బట్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. లైఫ్ వస్తుంది. ఇది మనకు బ్యాటరీ వారంటీ వచ్చేసి 5 years or 60,000 kilometers warranty వస్తుంది.
60,000 కిలోమీటర్.
60,000 కిలోమీటర్స్. కానీ మన ఏతర బ్యాటరీ ఎలాగంటే వారంటీ మాత్రం 5 years ఇస్తాము, కానీ లైఫ్ టైం అనేది 7 to 8 years వరకు వస్తుంది అనమాట. అంతవరకు మనం రిప్లేస్మెంట్ చేసుకోవచ్చు. 1 lakh kilometers తిరిగినా కూడా మీకు బ్యాటరీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, ప్రాబ్లమ్స్ లేదు. ఇందులో మనకి లిథియం అయన్ బ్యాటరీ యూస్ చేస్తాం అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇది మిడ్ వేరియంట్. ఇందులోనే మనకి టాప్ ఎండ్ మోడల్ ఉన్నాయి. ఇక్కడ టాప్ ఎండ్ మోడల్. ఈ వెహికల్ వచ్చేసి మనకి టాప్ ఎండ్ మోడల్ వస్తుంది సార్ మనకి. ఇది ఒక్కసారి ఛార్జ్ చేసామంటే 110 కిలోమీటర్స్ వెళ్తుంది. ఓకే, ఇది విత్ టచ్ స్క్రీన్తో వస్తుంది అనమాట. ఈ టచ్ స్క్రీన్లో మీకు riding modes, navigation, document storage, Bluetooth connectivity, ఇలా మోర్ దెన్ ఫీచర్స్ మీకు వస్తాయన్నమాట. ఇది కూడా సేమ్ మీకు 6 కలర్స్ అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చి ఛార్జింగ్ టైమింగ్, హోమ్ ఛార్జింగ్ వచ్చి 0 to 80% 4.5 అవర్లో అయిపోతుంది. 5.5 అవర్లో ఫుల్ ఛార్జ్ అవుతుంది అనమాట. ఒక్కసారి ఛార్జింగ్ పెట్టామంటే 110 కిలోమీటర్స్ వెళ్ళొచ్చు. దీని సర్టిఫైడ్ రేంజ్ వచ్చి మనకి 150 వస్తుంది అనమాట. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ఏది మీరు 110 చెప్తున్నారు కానీ సర్టిఫైడ్ రేంజ్ 150 అంటున్నారు, ఎందుకు చెప్పి అడగచ్చు. మెయిన్ ఏమంటే కంపెనీ వాళ్ళు వాళ్ళ యొక్క టెస్ట్ ప్రకారం సర్టిఫైడ్ రేంజ్ వాళ్ళు టెస్ట్ చేసిన ప్రకారం 150 వస్తుందని చెప్తారు. కానీ మన ఇండియన్ రోడ్స్కి మనకు వచ్చే ట్రూ రేంజ్ వచ్చి 110 అనమాట.
అవును.
ఓకేనా? దీనిలో కూడా మనకి 6 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
దీని ప్రైస్ ఎట్లా ఉంటుంది?
దీని ప్రైస్ వచ్చి మనకి 2,06,000 దాకా ఉంది సార్.
2,06,000.
ఎస్
బ్యాటరీ ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
సార్, మనకి మిడ్ వేరియంట్ కానీ బేస్ వేరియంట్ కానీ 45,000 పడుతుంది బ్యాటరీ ఒకసారి రిప్లేస్మెంట్ చేయాలంటే. టాప్ ఎండ్కి వచ్చేసి మనకి 90,000 దాకా వస్తుంది.
ఎందుకు బ్రదర్ అట్లా అంత డిఫరెన్స్?
ఆ ప్రైస్ ఎందుకు ఇంత హైక్లో ఉందంటే మనకి ఇన్ని రోజులు లిథియం అనేది ఇంపోర్ట్ చేసుకుంటాం అనమాట. నార్త్ కొరియా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, మనకి దొరకడం లేదు. కానీ ఇప్పుడు మనకి జమ్మూ కాశ్మీర్లో 2 ప్లాంట్లు పడ్డాయి.
ఇంకో 1 ఇయర్కి మ్యానుఫ్యాక్చర్ కూడా స్టార్ట్ అయిపోతుంది ఆల్రెడీ. కాబట్టి మనకి లిథియం అనేది దొరుకుతుంది కాబట్టి ఆల్మోస్ట్ బ్యాటరీ కాస్ట్ 50-50కి వచ్చేసినా కూడా మనం ఆశ్చర్యపోకర్లేదు.
బ్రదర్, ఇదేదో కొంచెం డిఫరెంట్గా ఉంది బ్రదర్ మోడల్, దీని గురించి చెప్తారా?
అవును సార్, ఇది వచ్చి మన కంపెనీ 10 ఇయర్స్ తర్వాత ప్రీమియంగా లాంచ్ చేసిన వెహికల్ సార్ ఇది.
ఓకే.
దీని పేరు వచ్చేసి రిస్తా.
రిస్తా.
రిస్తా ఇది వచ్చి మెయిన్ ఎందుకు లాంచ్ చేయడం అంటే ఫ్యామిలీ సెగ్మెంట్ కోసం ఈ వెహికల్ మనం లాంచ్ చేశారనమాట. దీని స్పెషల్ వచ్చేసి ఇండస్ట్రీలో లార్జెస్ట్ సీట్ ఇవ్వడం సార్. మెయిన్ ఒక ఫ్యామిలీ అంటే ఒక మమ్మీ డాడీ వాళ్ళ ఇద్దరు పిల్లలు హ్యాపీగా వెళ్ళాలంటే ఈ వెహికల్ మనకు సెట్ అవుతుంది అనమాట. ఇంతవరకు ఈ ఇండస్ట్రీలో యాక్సెస్ 125 కానీ యాక్టివా కానీ లేనటువంటి సీట్ ఇంత లార్జెస్ట్ సీట్ ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం. ఇందులో మనకి డిక్కీ స్పేస్ కూడా మనకి చాలా ఎక్కువ వస్తుంది. ఒకసారి డిక్కీ స్పేస్ చూసారా?
ఓకే,
డిక్కీ స్పేస్ మనకి 34 లీటర్స్ వస్తుంది. మనకి 34 లీటర్స్ వస్తుంది.
34 లీటర్స్.
జాయ్ పాకెట్ అంటే మీరు అడిషనల్గా ఏదైనా చేంజ్ పెట్టుకోవడానికి కానీ మొబైల్ పెట్టుకోవడానికి కానీ ఈ జాయ్ పాకెట్ కూడా ఇచ్చారన్నమాట. ఈ సీట్ కూడా మనకి చాలా ఎక్స్పెన్సివ్ సోఫాస్ ఉంటాయి కదా, వాటిలో యూస్ చేసేటువంటి టీడీఐ మెటీరియల్ అనమాట.
అవును, అదే మంచి Heavy quality material use చేస్తారు.
heavy quality మెటీరియల్ యూస్ చేసింది దీంట్లో. కాబట్టి మీ కంఫర్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? ఫ్రంట్లో లెగ్ రూమ్ కూడా మీకు చాలా వస్తుంది. ఒక సిలిండర్ పెట్టుకోవడానికి కానీ లేదా రైస్ ప్యాకెట్స్ అన్నిటికీ స్పేషియస్ కూడా చాలా బాగుంటుంది.
అవును, చాలా స్పేషియస్ ఉంది, కనిపిస్తుంది.
ఇది వచ్చి మనకి 3 వేరియంట్స్ తీసుకొచ్చారు మనకి రిస్తా వచ్చి basic, mid variant, top end. బేసిక్లో మనకి 3 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. మిడ్ వేరియంట్లోను టాప్ ఎండ్లోను 7 డ్యూల్ కలర్స్ ఉంటాయి మనకి. ప్రజెంట్ వచ్చి మా మార్కెట్లో మంచి క్రేజ్ ఉన్నటువంటి వెహికల్స్ ఇది.
అవును,
కానీ ఇంతవరకు కంపెనీ వాళ్ళు మనకి బల్క్గా వెహికల్స్ అనేది ఇవ్వలేదన్నమాట. టెస్ట్ రైడ్స్కి మాత్రం వెహికల్స్ ఇచ్చారు. మనం కస్టమర్స్కి టెస్ట్ రైడ్ ఇచ్చి వాళ్ళకి నచ్చిందంటే మనం బుక్ చేసుకునేసి వెహికల్ బుకింగ్ చేసుకుంటున్నాం.
ఓకే. మనం బుకింగ్ చేస్తే మళ్ళీ ఎన్ని రోజులు పట్టచ్చు బ్రదర్ మనం రావడానికి?
సార్ మాక్సిమం ఒక 10 డేస్లో ఇచ్చేసాం సార్ మనం.
10 డేస్.
10 డేస్.
అంటే దీని స్పెషాలిటీస్ ఎలా ఉంటాయి బ్రదర్? అంటే ఏమేమి అడిషనల్ ఫీచర్స్ ఉన్నాయి దీంట్లో?
అడిషనల్ ఫీచర్స్ ఓకే. దీంట్లో మెయిన్ చెప్పాలంటే స్పేషియస్, హ్యాపీగా ఒక ఫ్యామిలీ అనేది హ్యాపీగా కూర్చొని వెళ్ళచ్చు.
Okay,
తర్వాత ఇందులో మనకి ఫీచర్స్ అనమాట, రైడింగ్ మోడ్స్ కానీ, నావిగేషన్, ఓకేనా, Bluetooth connectivity.
Bluetooth connectivity,
ఈ విధంగా మీకు జస్ట్ ఫోన్ నుంచి ఇది మనకి నాన్ టచ్ వస్తుంది అనమాట. టచ్ స్క్రీన్ రాదు, non touch వస్తుంది.
okay, touch screen కాదు.
మీరు లేదా ఆప్షన్స్ ఏదైనా ఆపరేట్ చేయాలంటే ఈ జాయిస్టిక్ ద్వారా ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే, జాయిస్టిక్ ద్వారా operate.
ఓకేనా? ఇంకా దీంట్లో సేఫ్టీ ఫీచర్స్ వరకు వస్తే దీంట్లో మనకి స్కిడ్ కంట్రోల్ ఇచ్చారనమాట.
Skid control, skid control.
skid control అంటే ఏంటంటే వెహికల్ ఒకసారి మనం వేసుకుని ఇప్పుడు ఎక్కడున్నాం నిలబడుకున్నాం, కింద ఇసుకుందంటే ఒకసారి రోడ్డు ఇచ్చామంటే స్కిడ్ అయ్యే ఛాన్స్ ఉంది.
Okay,
కానీ అటు ఆ విధంగా స్కిడ్ అవ్వకుండా వెహికల్ అనేది హ్యాపీగా స్కిడ్ అవ్వకుండా వెళ్ళిపోవడానికి skid control ఇచ్చారు కొత్తగా.
okay, okay,
ఓకేనా? తర్వాత వచ్చి ఈఎస్ఎస్ అంటే emergency stop signal light. In case ఇప్పుడు మనం స్పీడ్గా వెళ్తున్నాము, ఉన్నట్టుండి ఎవరో పక్కన నుంచి దూరేశారు, టకా రెండు బ్రేక్లు పట్టి మనం డిస్క్ కొట్టామంటే వెహికల్ అనేది ఆగుతుంది.
okay.
కానీ వెనకాల వచ్చే వాళ్ళకి తెలియదు కదా.
అవును, తెలియదు కదా.
ఈ ఈఎస్ఎస్ వల్ల ఏమవుతుందంటే మనం సడన్గా బ్రేక్స్ కొట్టడం వల్ల బ్యాక్ సైడ్ రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట.
వెనకాల ఆటోమేటిక్ లైట్స్ అనేది బ్లింక్ అవుతారు.
దానివల్ల బ్యాక్ సైడ్ వచ్చే వాళ్ళకి తెలుస్తుంది, ఓ ఏదో ప్రాబ్లం ఉంది అక్కడ, అందుకే స్లోగా వెళ్ళాలి అనేసి తెలుస్తుంది.
Okay,
తర్వాత వచ్చి ఇంతవరకు ఇండస్ట్రీలో ఎవ్వరు ఇవ్వలేని feature magic twist.
magic magic.
Magic twist అంటే ఏం లేదు, మనం మామూలుగా వెళ్తూ ఉంటాం, బైక్ వెళ్తూ ఉంటాం, సడన్గా ఆపాలి, ఎవరు మీ ఫ్రెండ్ ఎవరో కనిపించి ఆపాలి. మామూలుగా అయితే మనం ఏం చేస్తాము, బ్రేక్స్ పట్టుకొని ఆఫ్ చేస్తాం. కానీ ఈ మ్యాజిక్ ట్విస్ట్ వల్ల ఏమవుతుందంటే పోతా ఉన్నాం, స్లో చేయాలి వెహికల్ అనేది, కంప్లీట్ స్టాప్ చేయాలి. మనం బ్రేక్స్ పట్టుకునే పని అవసరం లేదనమాట. ఈ త్రోటల్ చూసారా, ఈ త్రోటల్ జస్ట్ ఇట్లా ముందుకు ఇచ్చామంటే vehicle అనేది ఆటోమేటిక్గా స్లో అయిపోతుంది.
Okay okay
దీనివల్ల మీకు మెయింటెనెన్స్ కాస్ట్ కూడా తగ్గుతుంది. అంటే ఏంటి, బ్రేక్ ప్యాడ్స్ రిప్లేస్మెంట్ త్వరగా చేయాల్సిన పని కూడా ఉండదు అనమాట.
okay
ఇంకోటి వచ్చి మనకి మెయిన్ ఎవ్రీ 5000 కిలోమీటర్స్కి ఒకసారి మీరు ఖచ్చితంగా సర్వీస్కి రావాలి.
every 5000 kilometer.
అవును, మీకు ఏం ప్రాబ్లమ్స్ రావు సార్. కానీ ఎలక్ట్రిక్ వెహికల్కి మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఎవ్రీ 5000 కిలోమీటర్స్కి ఒకసారి సర్వీస్ చేసుకుంటే మీ వెహికల్ నీట్గా చెక్ చేసి మన టెక్నీషియన్స్ ఏం ప్రాబ్లం లేకుండా సాల్వ్ చేస్తారు. దీనివల్ల ఏమవుతుంది, మీకు బ్యాటరీ లైఫ్ టైం కూడా పెరుగుతుంది అనమాట.
దీని ప్రైస్ ఎట్లా ఉంటుంది బ్రదర్?
సార్ దీని ప్రైస్ వచ్చి ప్రజెంట్ మనకి 1,36,000 నుంచి 1,95,000 దాకా ఉంది.
1,95,000.
1,95,000 దాకా ఉంది. కానీ
మరి ప్రీవియస్ వెహికల్స్ కొంచెం రేట్ దాంతో పోలిస్తే ఇంకా హెవీగా ఉంటుందేమో అనుకున్నాను నేను. దీని ప్రైస్ కొంచెం తక్కువగానే ఉంది, కానీ ఫీచర్స్ ఎక్కువ ఉన్నాయి కదా బ్రదర్?
అవునవును సార్, ఎందుకు ఈ వెహికల్ లాంచ్ చేశారంటే కంపెనీ వాళ్ళు ప్రతి ఒక్క కస్టమర్కి, అంటే ఒకరు రిచ్ ఉంటారు, కొంతమంది పూర్ ఉంటారు, ప్రతి ఒక్కరికి మన వెహికల్ ప్యూర్గా అందించాలి అనే ఒక కాన్సెప్ట్తోనే మా కంపెనీ సీఈఓ తరుణ్ మెహతా ఈ వెహికల్ లాంచ్ చేశారు అనమాట. ఇప్పుడు మార్కెట్లో ఫుల్ క్రేజ్ ఉన్న వెహికల్ కూడా ఇదే సార్ మనకి.
అవును. ఎక్కడ బ్రదర్ ఇది main branch?
Sir main branch వచ్చి మనకి బెంగళూరు వస్తుంది, ఇందిరానగర్. కానీ మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి తమిళనాడు హొసూరు వస్తుంది. ఇందులో మొత్తం 7 డ్యూల్ కలర్స్ వస్తాయి. ప్రతి ఒక్క కలర్ ప్రీమియంగా ఉంటుంది, చాలా ప్రీమియంగా ఉంటుంది.
అవును,
ఆ కలర్స్ కూడా నేను మీకు ఎలా ఉంటాయో చూపిస్తాను వెహికల్స్ వచ్చాక.
షూర్ బ్రదర్.
సార్
ఇంకా మన పబ్లిక్కి ఏమైనా సందేశం, మెసేజ్?
ఓకే సార్, నేను పబ్లిక్ ఇచ్చే సందేశం ఒకటే సార్, మీకు చీప్ అండ్ బెస్ట్గా వస్తున్నాయనేసి తక్కువకి వెళ్ళడం కానీ, క్వాలిటీ లెస్ ప్రోడక్ట్కి వెళ్ళడం కానీ ఇటువంటివి అయితే ఎప్పుడు చేయకండి. ఎందుకంటే ఇప్పుడు 10,000 కోసం ఆలోచించారంటే వాళ్ళ లైఫ్ని రిస్క్లో పెడతారు. ఆ ఒక్కటి మాత్రం నేను చెప్పాలనుకుంటున్నాను. ఇంకే ఇప్పుడు మన వెహికలే కొనమని నేను చెప్పడం లేదు, కానీ ఏదైనా ఒక వెహికల్ కొనేటప్పుడు జాగ్రత్తగా చూసుకుని కొనండి. ఎందువల్ల ఒక్క చిన్న డ్యామేజ్ అయినా కూడా అది చాలా ఎక్కువ దెబ్బతీస్తుంది మనకి ఫ్యామిలీకి. అది సార్ మెయిన్.
మనకు కంపెనీ సపోర్ట్ ఎట్లా ఉంటుంది? ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కొంచెం ఇష్యూస్ వచ్చినాయి వెహికల్లో, కంపెనీ సపోర్ట్ మనకి ఎట్లా ఉండిపోతుంది?
సార్ ఇప్పుడు మన వెహికల్ ఇప్పుడు ఇండస్ట్రీలోకి వచ్చి 10 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. అంటే ఏంటి, 2013 బార్న్, దగ్గర దగ్గర 5 ఇయర్స్ కష్టపడితేనే ఇక ఈ బ్యాటరీ అనేది రెడీ అయింది అనమాట. ఓకేనా? ఇప్పుడు వరకు ఈ 10 ఇయర్స్ కూడా ఒక్క వెహికల్ కూడా బ్లాస్ట్ అవ్వడం కానీ ఇంతవరకు ఏది జరగలేదు. ప్యానల్స్ కూడా చూడండి, ఇది వచ్చి మనకి పాలీ ఫైబర్ అనమాట. ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటుంది, కింద పడినా కూడా మీకు డ్యామేజ్ అవ్వడం సామాన్యంగా.
అవును,
ఇప్పుడు అక్కడ నుంచి చూసారా ఆ వెహికల్ చూసారా, దాని పేరు వచ్చి అపెక్స్ అనమాట.
అపెక్స్.
మన కంపెనీ 10th anniversary complete అయినందుకు దానికి గుర్తుగా ఉండాలనేసి ఆ వెహికల్ లాంచ్ చేసుకున్నాం. అది లిమిటెడ్ ఎడిషన్ అనమాట.
ఓ, అది limited edition.
Limited edition. First transparent body ఇవ్వడం కూడా మన వెహికల్లోనే ఇచ్చారు అనమాట. టాప్ స్పీడ్ 100 వెళ్తుంది. అది చాలా లిమిటెడ్ ఎడిషన్, ఇంకా 2 మంత్స్ మాత్రమే వస్తుంది, అది తర్వాత రాదన్నమాట. అవును.
Okay brother, thank you so much. So అది భయ్యా, ఎవరైనా ఎలక్ట్రికల్ వెహికల్స్ కి ప్రిఫర్ చేయాలనుకుంటే ATHER అనే షోరూమ్ ఒకటైతే ఇక్కడ ఉంది. భయ్యా మనకు చాలా క్లీన్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు భయ్యాన్ని సంప్రదించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి వీడియో ఇక్కడికి క్లోజ్ చేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తా. అప్పటి వరకు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.